మేమైతే అసలు బ్రతికొస్తామని అయితే అనుకోలేదు సార్. కాఠ్మండులో చాలా విధ్వంసమైన కాండ జరిగింది. మేము మూడో తారీఖున మేము మన నేపాల్ వెళ్ళడానికి మేము మేము బయలుదేరాము. ముక్తినాథ్ దర్శనం అయిపోయింది, పోఖరా అయిపోయింది. మేము పశుపతినాథ్ టెంపుల్కి బయలుదేరాము సార్. బయలుదేరితే మేము పశుపతినాథ్ దర్శనం అయిపోయింది. శక్తిపీఠం దర్శనంకి వెళ్ళేటప్పటికి చాలా భయంకరమైన రాళ్ళు విసురుకోవడాలు, షూట్లు మొత్తం కాల్చుకోవడం అంతగా సార్. మరి అక్కడ ప్రధానమంత్రి అక్కడ సోషల్ మీడియా అక్కడ ఆమెను కాల్చడం అంతా కూడా కాఠ్మండు ఒక భయంకరమైన యుద్ధ భూమిలో తయారైంది సార్ అక్కడ. ఎందుకంటే మాకైతే మనుషులు చాలా చెదురులు అయిపోయాము. చాలా మాకు లోకేష్ బాబు మరి లోకేష్ బాబు ఇలా ఒక ఫోన్ కాల్, ఒక హెల్ప్ లైన్ ఫోన్ కాల్ ద్వారా సామాన్యమైన కార్యకర్తను ఒక మేము ఫోన్ చేస్తేప్పటికే వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి ఇక్కడ మా పిల్లలు అందరూ కూడా అతనికి వీడియో కాల్ ద్వారా చేస్తే మీకు ఏ అవసరం వచ్చింది మేము ఉంటామమ్మా, మేము మీకు చూసుకుంటామని చెప్పి ఆయన మాకు అందరూ కూడా సముదాయించి ప్రతి క్షణం కూడా ఆయన ఫోన్ చేస్తూ ఉండేవారు సార్. తప్పక మాకు మీకు అక్కడ ఉండండి, మీకు ఏం కావాలంటే ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. అక్కడ దాడులు అయితే మాత్రం భయంకరం, గాజు పెంకులతో నుండి అంత రక్తపాతం అక్కడ జరిగింది. మేమున్న ఏరియా కుసుమ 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 రాయల్ కుసుమ అనే ఒక హోటల్లో ఉన్నాం సార్ మేము. అది చాలా రోడ్డుకి ఎంట్రన్స్ అన్నమాట, చాలా మంచి హై ఏరియా అంతాను. అక్కడ దారుణంగా షాపులు కట్టడము, మనుషులకు దాడి దాడి చేయడము, కొట్టడము అన్నీ కూడా చాలా దౌర్జన్యం జరిగాయి సార్ అక్కడ. మరి మేము ఇలా వస్తాం అనుకోలేదు. లోకేష్ బాబు మాకు ఒక ఫ్లైట్ అరేంజ్ చేసి ఒక్క నిమిషం ఫోన్ చేసేటప్పటికి మూడు రోజుల్లోనే వచ్చారు. నిజంగా మా పిల్లలు కూడా చూస్తామని మేము అనుకోలేదు. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ మాకు ఇలా ఎదురవుతుంది మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి ఇలా మాకు మా తెలుగు వారికి తెలుగు వారికి ఇవాళ జాతిరత్నం సారు chandrababu naidu కడుపున ఆయన రక్తం పుట్టారు సారు. అతను ఈ రోజు రాష్ట్ర తెలుగు ప్రజలకి ఇవాళ మంచిగా మంచి భరోసా ఇచ్చి ఇవాళ తెలుగు ప్రజలకి నేపాల్ గవర్నమెంట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి నేపాల్ గవర్నమెంట్ నుంచి రావడం అంటే సామాన్య విషయం కాదు. ఇక్కడ పెద్దలు అందరూ కూడా మరి మా మేడం అద్దె విజయలక్ష్మి గారు, తర్వాత కొండపల్లి శ్రీనివాసరావు గారు, ఇక్కడ మా ఎంపీ గారు, ఇక్కడ విశాఖపట్నము భరత్ గారు, మరి ఇక్కడ ఎమ్మెల్యేలు రామకృష్ణ గారు, అందరూ కూడా చాలా ప్రెజర్తో అందరూ కూడా చాలా మాకు మంచిగా రావడానికి ఇవాళ నూట ఎనభై ఆరు మంది మేము ఇవాళ ఫ్లైట్లోనే వచ్చామంటే సామాన్య కాదు. ఫ్లైట్లో కూడా తిన్నారా లేదా అని చెప్పి అక్కడి నుంచి స్పెషల్ ప్యాకేజ్ పంపించి ఇవాళ అందరూ కూడా మాకు ప్రతి క్షణం కూడా దిగినంత వరకు కూడా అడిగారు. ప్రతి క్షణం మరి అతని కుటుంబానికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి ఇవాళ మా అందరి తరపున కూడా అతనికి నేను చేతులు దండం పెడుతున్నాను. వయసులో చిన్నవాడు, మా హౌస్ కోసం పోసుకొని ఆయన ఇంకా మంచి అభివృద్ధి వల్ల నుంచి తెలుగుదేశాన్ని రెపరెపలాడించే విధంగా chandrababu naiduకి గుడిభుజంగా ఉండాలని చెప్పేసి ఇవాళ ఆ భగవంతుడి పశుపతినాథుని మేము వేడుకున్నాం. ఎందుకంటే ఈ రోజైతే మేము రాము సారు, అందరం కూడా అంత బాధ బాధపడ్డారు అందరూ కూడాను. ఏ క్షణం ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. ఇవాళ వచ్చామంటే చాలా సంతోషంగా సంతోషం అయిపోయింది మాకు. మేము ఎప్పుడు ఆ కుటుంబానికి, నారా లోకేష్ బాబుకి, భువనేశ్వరమ్మకి, chandrababu naidu గారికి, అందరికీ కూడా, పార్టీ పెద్దలకి, నాయకులకి అందరూ రుణపడి ఉంటామని ఇవాళ మీ మీడియా ద్వారా మా మేము తెలియపరుస్తున్నాం. ప్రజా సంక్షేమం కోసమే ఆ నాయకుడు పుట్టాడు. ప్రజల ఇవాళ ఈరోజు మరి ముఖ్య ఏ ముఖ్యమంత్రి ఉన్నా అలా చేసేవారు కాదేమో. chandrababu గారు ఇవాళ తనయుడు chandrababu గారు అడుగుజాడల్లోనే చేస్తున్నాడు ప్రతిదీ కూడా అని చెప్పేసి ఇవాళ మీకు తెలియపరుస్తున్నాం. నమస్కారం.
మాకు నారా లోకేష్ గారు చాలా హెల్ప్ చేశారు. మాకు వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతను కాల్స్ చేస్తూ మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మాకు పోఖ్రా నుంచి స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ వేసి కాఠ్మండు చేర్చారు. కాఠ్మండు నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసి వైజాగ్ చేర్చారు. ప్లస్ ఫ్లైట్లో మాకు ఫుడ్ అన్నీ ఏర్పాటు చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా మా వైజాగ్ దిగ దించారండి.
అంటే అక్కడ ఉన్నంతసేపు చాలా భయాందోళన కలిగి ఉంటుంది కదా.
చాలా భయాందోళన, ఎందుకంటే అక్కడ బాగా మంటలు ఇవి అందరినీ కాల్చీడాలు, ప్రైవేట్ ప్రాపర్టీ అంతా చాలా ధ్వంసం చేసేస్తూ ఉన్న టైంలో మాకు ఇలాంటి హెల్ప్ చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. గవర్న
లోకేష్ గారు మీతో మాట్లాడాక మీకు ఎలాంటి ధైర్యం కలిగిందమ్మా?
లోకేష్ గారు మాకు చాలా ధైర్యం ఇచ్చారు. ఇది మా డ్యూటీ, మేము చేస్తాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము thanks చెప్తే it's our duty అని చెప్పి మాకు అందరికీ చాలా ధైర్యం ఇచ్చారండి. అందుకోసం మేము మాకు చాలా కృతజ్ఞతలు. మాది డ్యూటీ అమ్మా, మేము చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి అనుకుంటూ మాకు చాలా హెల్ప్ చేశారు. అన్ని చోట్ల కూడాను మాకు ఎక్కడ ఇబ్బంది పడనీయకుండా చాలా జాగ్రత్తగా ఇచ్చేసారు.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ నా నారా లోకేష్ గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్లు అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight two అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు.
అది hats off to Nara Lokesh గారు. అంత అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి మాకు కాల్ చేసి, మీరు టెన్షన్ పడకండి, మీరు ఆ రూమ్లోనే ఉండండి, మీకు ఎటు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. హార్ట్ఫుల్గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.
చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు.
ఆ?
చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు లోకేష్ గారు.
ఎవరు?
ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంత ముందర మాకు ఏం ధైర్యం లేదు.
మా ధైర్యం వచ్చిందండి.
అసలు ఎలా వెళ్తాము, ఎలా ఉంటాము మాకే అర్థం కాలే.
మీరు చెప్పండి అమ్మా.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం. అందరూ హ్యాపీ. వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం. తర్వాత తను మాకు తెలిసిన ఉంటే వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది. మీరు మా భయపడొద్దు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా చేశారు, బాగుంది, అంతా హ్యాపీ.
ప్రతి పది నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి ప్యానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
Actually మా మా మదర్ అండి. యాక్చువల్లీ వీళ్ళందరూ థర్డ్న బయలుదేరారు ముక్తినాథ్ టెంపుల్కి గ్రూప్గా, యాజ్ ఏ గ్రూప్గా ఎయిటీ వన్ మెంబర్స్ బయలుదేరారు. సో వీళ్ళు గ్రూప్ మొత్తం టెంపుల్ అన్ని విజిట్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు కాఠ్మండూకి వచ్చారండి. కాఠ్మండు దగ్గరికి వచ్చేసరికి కొంచెం సీరియస్ అక్కడ అయిందండి కంప్లీట్గానే. ఎప్పుడైతే సీరియస్ అయిందో మాకు చాలా ఆందోళన స్టార్ట్ అయింది, ఎలా వస్తారు ఏంటి రిటర్న్ అని చెప్పి. సో అదే టైంలో అంటే వీళ్ళు కూడా కొంచెం ఫోన్స్ అవి కూడా సరిగ్గా పనిచేయలేదు. సో అదే టైంలో మేము వీడియో చూసాం, నారా లోకేష్ గారు ఇలాగా అక్కడ అనంతపురంలో అంత పెద్ద సభ అవుతున్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్లకుండా ఆయన కేవలం ఈ ఎవరైతే మన నేపాల్లో ఎవరైతే చిక్కున్నారో తెలుగు వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకురావడానికే ఆయన సెపరేట్గా ఒక వార్ రూమ్ అంటూ పెట్టి ఆ రోజంతా కూడా ఆయన గంటకు ప్రతి గంటకి మానిటర్ చేసి మొత్తం అంతా కూడా సిచ్యువేషన్లో అంతా కంట్రోల్ తీసుకొని నేనున్నాను అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారండి. ఎప్పుడైతే మదరాలకి భరోసా ఇచ్చారో, వీడియో కాల్ మాట్లాడారో, మాకు ధైర్యం వచ్చింది డెఫినెట్గా. సో ఆ రోజు నుంచి కూడా టూ డేస్ నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆయన కంప్లీట్గా ఆయన రివ్యూ చేస్తూ మొత్తానికి ఈ రోజుకి కంప్లీట్గా వాళ్ళని చాలా హ్యాపీగా తీసుకొచ్చారండి. చాలా చాలా thank you, చాలా చాలా thank you అండి. దీనికి డెఫినెట్గా నారా లోకేష్ గారికి, chandrababu naidu గారికి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా అందరికీ నేను మనస్ఫూర్తిగా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you, thank you.